Hi friends, RTI అనే మూవీ 2 hours 15 minutes ఉంటుంది. ఇందులో హీరో హీరోయిన్ వచ్చేసి రాజేంద్ర ప్రసాద్, రవిశంకర్, వరలక్ష్మి, శరత్ కుమార్, శశాంక్, డైరెక్టర్ సురేష్ కృష్ణ. ఇక స్టోరీలోకి వెళ్తే విక్టర్ స్కూల్లో చదువుతున్న అమ్మాయి మాయ ఇంట్లో ఉరేసుకుని చనిపోతుంది. అప్పుడు తల్లిదండ్రులు కోర్టు చుట్టూ తిరుగుతుండగా జడ్జి మేడం RTI అనగా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని ఒక పేపర్ మీద రాసి ఇస్తుంది. అప్పుడు దాన్ని ఫాలో అవుతూ వాళ్ళ తల్లిదండ్రులు వరలక్ష్మి, రాజేంద్ర ప్రసాద్ మెయిన్ లాయర్గా వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అప్పుడు అక్కడ నుండి భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1) ప్రకారం సమాచార హక్కు ప్రాథమిక అనే విషయం ప్రజలకు బలంగా చెప్తారు వరలక్ష్మి, రాజేంద్ర ప్రసాద్. ఇక విక్టర్ స్కూల్ చైర్మన్ తన స్కూల్ టాప్లో రావడానికి ఒక మార్కెటింగ్ మేనేజర్ని అపాయింట్మెంట్ చేస్తాడు. ఆ సంవత్సరం టాప్లో విక్టర్ స్కూల్ ఉంటుంది. ఆ నెక్స్ట్ ఇయర్ ప్రధాన లాయర్ అయిన వరలక్ష్మి రాజేంద్ర ప్రసాద్ మెయిన్ విట్నెస్లను విచారించగా ఆ విషయంలో శోధిస్తూ అప్పుడు స్కూల్ చైర్మన్ మాయా గురించి మీడియాతో అసభ్య విషయాలు బయటపెడతాడు. ఆ విషయాలు తెలిసిన తల్లిదండ్రులు కేసు విత్డ్రాల్ చేసుకుంటామని చెప్తారు రాజేంద్ర ప్రసాద్ వరలక్ష్మికి. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అమ్మాయి నా కూతురు లాంటిది, ఆమె ఆత్మ శాంతించాలంటే మీరు స్టాండర్డ్గా ఉండాలని నచ్చ చెప్తాడు. ఇక్కడ వరకు ఫస్ట్ హాఫ్ అవుతుంది మ్యాచ్. ఇక సెకండ్ హాఫ్లో మార్కెటింగ్ మేనేజర్ అండ్ లాయరుతో సపోర్ట్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ స్కూల్లో ప్రతిరోజు స్టూడెంట్స్కి కొద్ది కొద్దిగా మిల్స్లో డ్రగ్స్ ఇస్తున్నారని విత్ ప్రూఫ్తో జడ్జి ముందు బయట పెడతారు. ఆ యొక్క స్కూల్ని సీజ్ చేస్తారు. ఇక క్లైమాక్స్ వచ్చే వరకు ఊరేసుకున్న మాయా కూడా అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఇదంతా చేసిందని జడ్జి జడ్జిమెంట్ ఇస్తుంది. అప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కూతురు ఆత్మ శాంతిస్తుందని ఇక కథ ఇక్కడ వరకు ముగుస్తుంది. ఫైనల్గా ఫ్రెండ్స్, నా యొక్క న్యూ తెలుగు మూవీ రివ్యూస్ని ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.